하나님께서 날마다 우리에게 주시는 만 가지 그 축복을 헤아려 보게 된다면 감사하지 않을 것이 하나도 지금 없는 것으로 이렇게 나타나고 있습니다.
దేవుడు మనకు ప్రతిరోజూ ఇచ్చే 10,000 ఆశీర్వాదాలను లెక్కించినట్లయితే మనం కృతజ్ఞతగా ఉండకూడనిది ఏదీ లేదని స్పష్టమవుతుంది.
그러함에도 우리는 감사 쪽에 감각이 발달되어 있지 못하고 원망과 불평 쪽의 감각은 아주 예민한 기관을 가지고 있습니다.
అయినప్పటికీ కృతజ్ఞతాభావం కొరకు మనం అభివృద్ధి చెందని ఇంద్రియాలను కలిగియున్నాము, కాని సనిగుటకు మరియు ఫిర్యాదు చేయుటకు మనం బలమైన భావాన్ని కలిగియున్నాము.
그러나 오늘부터는 바꿔야 되겠습니다.
అయితే ఈ రోజు నుండి మనం వాటిని మార్చవలెను. మనం సణిగే మరియు ఫిర్యాదుల యొక్క భావాన్ని తొలగించవలెను మరియు మన కృతజ్ఞతాభావానికి పదును పెట్టవలెను.
원망과 불평의 감각은 완전히 퇴화시켜버리고 감사의 감각을 예민하게 만들어 가야 되겠습니다.
చిన్న విషయాలకు కూడా మనం తండ్రి మరియు తల్లికి ధన్యవాదాలు అని చెప్పవలెను.
작은 것에도 아버지 어머니 감사합니다. 우리에게는 새 언약도 알게 해주시고 아버지도 깨닫게 해주시고 어머니도 믿게 해주시고 또한 전도를 해서 하늘나라 복 열매도 매일같이 차곡차곡 삭혀도 해주시고 이런 모든 것이 내게 있어서 은혜요 감사라고 이렇게 느끼게 된다라고 한다면 이 세상에 하나님 안에 있는 것만큼 더 좋은 일이 어디 있겠습니까?
దేవుడు మనలను క్రొత్త నిబంధనను తెలుసుకునేలా మరియు తండ్రి మరియు తల్లిని గ్రహించేలా చేసి పరలోకంలో మంచి ఫలాలను ప్రోగు చేయుటకు సువార్తను శ్రద్ధగా ప్రకటించుటకు మమ్మల్ని అనుమతించారు. ఈ విషయాలన్నీ కృపగలవని మరియు కృతజ్ఞతగా ఉండేందుకు కారణమని మనం గ్రహించినప్పుడు దేవుని యందు ఉండటం కంటే ఈ లోకంలో ఉత్తమమైనది ఏమున్నది?
우리 누가복음 17장
రండి లూకా 17వ అధ్యాయాన్ని కలిసి చూద్దాం.
자, 감사를 할 줄 아는 사람과 감사를 모르는 사람의 경우를 한번 보도록 합시다.
కృతజ్ఞతలు చెల్లించేవారి మరియు కృతజ్ఞతలు చెల్లించని వారి సందర్భాలను చూద్దాం. లూకా 17వ అధ్యాయం 11వ వచనంలో ఇలా వ్రాయబడెను.
누가복음 17장 11절에 보면 예수께서 예루살렘으로 가실 때에 사마리아와 갈릴리 사이로 지나가시다가 한 촌에 들어가시니 문둥병자 10명이 예수를 만나 멀리 서서 소리를 높여 가로되 예수 선생님이여 우리를 긍휼히 여기소서 하거늘 보시고 가라사대 가서 제사장들에게 너희 몸을 보이라 하셨더니 저희가 가다가 깨끗함을 받은지라.
ఆయన యెరూషలేమునకు ప్రయాణమైపోవుచు సమరయ గలిలయల మధ్యగా వెళ్ళుచుండెను. ఆయన యొక్క గ్రామములోనికి వెళ్ళుచుండగా 10 మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురుగా వచ్చి దూరమున నిలిచి, యేసు ప్రభువా, మమ్ము కరుణించుమని కేకలు వేసిరి. ఆయన వారిని చూచి, మీరు వెళ్ళి మిమ్మును యాజకులకు కనుపరచుకొనుడని వారితో చెప్పెను. వారు వెళ్ళుచుండగా శుద్ధులైరి.
그 중에 하나가 자기의 나은 것을 보고 큰 소리로 하나님께 영광을 돌리며 돌아와 예수의 발 아래 엎드려 사례하니 저는 사마리아인이라.
వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి గొప్ప శబ్దముతో దేవుని మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను.
예수께서 대답하여 가로사대 10사람이 다 깨끗함을 받지 아니하였느냐?
వాడు సమరయుడు. అందుకు యేసు, 10 మంది శుద్ధులైరి కారా?
그 9은 어디에 있느냐?
ఆ 9గురు ఎక్కడా? ఈ అన్యుడు తప్ప దేవుని మహిమపరచుటకు తిరిగి వచ్చిన వాడెవడునూ అగపడలేదా అని చెప్పి, నీవు లేచిపోము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెనని వానితో చెప్పెను.
이 이방인 외에 하나님께 영광을 돌리러 돌아온 자가 없더냐 하시고 그에게 이르시되 일어나 가라, 네 믿음이 너를 구원하였느니라 하시더라 했습니다. 이 문둥병자라고 한다면 몹쓸 병입니다.
కుష్టు వ్యాధి అనగా ఒక భయంకరమైన వ్యాధి.
그런 문둥병자가 예수님께 은혜를 입어서 10명이 다 나음을 입었습니다.
కుష్టు రోగులు యేసు నుండి కృపను పొందారు మరియు 10 మంది స్వస్థత పొందారు.
정말 이건 기적 같은 일입니다.
నిజంగా ఇది ఒక అద్భుతం లాంటిది.
놀라운 일이기도 하고 어떤 약으로도 이 병을 고칠 수가 없는데 하나님의 전지전능하신 능력으로 10명이 다 나음을 입었습니다.
ఇది కూడా అద్భుతమైనది. ఏ ఔషధము ఈ వ్యాధిని స్వస్థపరచలేదు, కాని 10 మంది దేవుని యొక్క సర్వశక్తి చేత స్వస్థపరచబడెను.
이럴 때 베풀어 주신 그 은혜, 여러분 같으면 어떻게 하겠습니까?
అటువంటి సమయంలో మీపై కుమ్మరించబడిన కృపతో మీరు ఏమి చేస్తారు? ప్రతి ఒక్కరూ ధన్యవాదాలు అని చెప్పి దేవునికి కృతజ్ఞతలు మరియు మహిమ చెల్లించలేదా?
모두가 다 감사합니다 하고 하나님께 감사와 영광을 돌리지 않겠습니까?
그런데 9명은 급할 때는 예수님께 매달리고 응답을 받고 나면 그것은 그저 자연적으로 이렇게 잘 치유가 된 것이냐, 이런 이제 어리석음을 지금 범하는 이러한 것을 예수님께서 지적을 하시면서 감사할 줄 아는 한 명에 대한 이와 같은 그 축복의 말씀을 우리에게 교훈으로 남겨놓으셨습니다.
ఏమైనా వారిలో 9 మంది ఎంతో అవసరమైనప్పుడు యేసును హత్తుకున్నారు మరియు ఒకసారి వారు తమ స్వస్థతను పొందుకున్నప్పుడు అది సహజంగా దానంతటా అదే సంభవించినట్లుగా ప్రవర్తించారు. యేసు ఈ మూర్ఖత్వమును ఎత్తిచూపారు మరియు కృతజ్ఞతలు చెల్లించిన వారి పట్ల ఆశీర్వాదపు వాక్యముల ద్వారా మనకు ఒక పాఠాన్ని మిగిల్చారు.
우리가 매일같이 문둥병자들이 질병을 낫는 이와 같은 어떤 상황보다도 더 기적과 같은 일들을 많이 만나면서 살고 있습니다.
ప్రతిరోజు కుష్ఠురోగులు తమ రోగాల నుండి స్వస్థత పొందడం కంటే చాలా అద్భుతమైన విషయాలను మనం ఎదుర్కొంటాము. ఏమైనా మనం దేవునికి రోజుకు ఎన్నిసార్లు కృతజ్ఞతలు చెల్లిస్తాము?
우리는 하루에 몇 번씩 하나님께 감사합니까? 몇 번씩 해요?
మీరు దీన్ని ఎన్నిసార్లు చెల్లిస్తారు?
한 두어 번 하십니까?
1 లేదా 2 సార్లు. 10 మంది కుష్ఠురోగులలో ఒకరు ఇలా చెప్పారు, ప్రభువా, ధన్యవాదములు.
10명의 문둥병자 가운데 한 명이 주여 감사합니다. 참 당신의 그 은혜로 말미암아 오늘 내가 나음을 입었고 또 당신의 이와 같은 말씀에 의지해서 오늘 깨끗함을 받았습니다.
మీ కృప వల్ల ఇటువంటి మీ వాక్యముల ద్వారా ఈరోజు నేను స్వస్థత పొందాను మరియు ఈరోజు శుద్ధి అయ్యాను.
이 은혜에 대해서 정말 너무나 감사합니다.
ఈ కృపకు నేను నిజంగా చాలా కృతజ్ఞుడను. మనం ఈ మాటలను ప్రతిరోజూ వందల సార్లు పునరావృతం చేసినా అది ఇంకా సరిపోదు.
우리는 매일같이 이런 말씀을 올릴 건 올려도 부족할 겁니다. 근데 세상을 살아가면서 하나님 안에 살아가면서 얼마나 많은 감사의 말을 지금 여기에 한 명의 감사와 사례를 하러 왔던 문둥병자처럼 이렇게 하나님께 나아가서 감사를 드리느냐 이겁니다.
మనం దేవుని యందు జీవిస్తున్నందున ప్రశ్న అనగా కృతజ్ఞతలు చెల్లించుటకు వచ్చిన ఒక్క కుష్ఠురోగి వలె మనం నిజానికి దేవునికి ఎన్ని కృతజ్ఞతలు అర్పించగలము? మనం దీని గురించి ఆలోచించవలెను. చాలా తరచుగా కృతజ్ఞతలు చెల్లించుటకు రాని 9 మంది లాంటి జీవితాన్ని మనం జీవిస్తాము.
감사하러 오지 아니하는 9명과 똑같은 생활을 살 때가 훨씬 더 많습니다. 그래서 오늘부터 하나님께서 내게 주신 10,000가지 그 축복을 하나하나 헤아려 보시고 하나님 앞에서 원망과 또 불평과 불만과 감사할 줄 모르는 상황은 결단코 없어야 되겠습니다.
ఈ రోజు నుండి రండి దేవుడు మనకు ఇచ్చిన 10,000 ఆశీర్వాదాలలో ఒక్కొక్కటిగా లెక్కిద్దాం మరియు దేవుని ఎదుట సణిగే ఫిర్యాదులు, అసంతృప్తి లేదా కృతజ్ఞతాభావం యొక్క పరిస్థితులు ఖచ్చితంగా ఉండకుండా చూసుకుందాం.